Vizag data center Andhra Pradesh రాజకీయాల్లోనే హాట్ టాపిక్ అవుతుంది. గూగుల్ ద్వారా భారీ పెట్టుబడులు తాము సాధించాం అని Chandrababu నాయుడు చాలా గట్టిగా చెప్పుకున్నారు. దానికి తగ్గట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా హోర్డింగ్స్ కూడా ఏర్పాటు చేసి భారీ పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ని అడ్డాగా మార్చేస్తున్నాం అంటూ ప్రచారం చేసుకున్నారు. అయితే ఇది గూగుల్ కన్నా ముందు అదానీ ఏర్పాటు చేస్తున్న డేటా సెంటర్ అని రెండు వేల ఇరవై మూడులోనే తాము శంకుస్థాపన చేశామని, రెండు వేల ఇరవై రెండు నుంచే సింగపూర్ ప్రభుత్వంతో మొత్తం వ్యవహారం నడుపుతున్నామని జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. దాంతో విశాఖలో ఏర్పాటు కాబోయే డేటా సెంటర్ చుట్టూ క్రెడిట్ గేమ్ మొదలయ్యింది అనే ప్రచారం సుస్పష్టంగా సాగింది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు హఠాత్తుగా అదానీ తెర మీదకు వచ్చారు. అదానీ సీన్లోకి రావడమే కాకుండా Chandrababu కానీ రాష్ట్ర ప్రభుత్వ తీరును కానీ ఎక్కడా ప్రస్తావించిన దాఖలాలు లేవు. పూర్తిగా Chandrababu ని ఆయన పక్కన పెట్టేశారు. కనీసం కూడా ప్రస్తావించిన దాఖలాలు లేవు. కేంద్ర ప్రభుత్వ ఏఐ మిషన్లో భాగంగా vizag లో ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్కు గూగుల్ సహకారం తీసుకోబోతున్నాం అన్నట్టుగా అదానీ వెల్లడించారు. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసిన అదానీ డేటా సెంటర్ వ్యవహారం ముందుకెళ్లబోతుంది అన్నట్టు గౌతమ్ అదానీ చెప్తున్నారు. తాజాగా Gautam Adani Times of India పత్రికలో రాసిన ఆర్టికల్లో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఇదొక విశేషంగా మారుతోంది. Chandrababu నాయుడు తానే గూగుల్ని తీసుకొచ్చానని, హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకురావడం ద్వారా మొత్తం హైదరాబాద్ చరిత్ర మార్చేసినట్టుగా vizag కి గూగుల్ ద్వారా మొత్తం ఆ నగర రూపురేఖలే మార్చేయబోతున్నాను అన్నట్టుగా చెప్పుకుంటున్నారు. అయితే అది Chandrababu నాయుడు ప్రభుత్వం ఏర్పడక ముందే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే పడిన పునాది అన్నట్టుగా ఇప్పుడు అదానీ తేల్చేస్తున్నారు. ఇది అదానీ మాట నడుస్తున్నట్ట, లేకుంటే అప్పట్లో గూగుల్ సంస్థ సీఈఓగా ఉన్న సత్యనాదెళ్లా చెప్పినట్టుగా గూగుల్ కేంద్ర ప్రభుత్వం కలిసి చేస్తున్నట్ట అన్న సందేహం ఇప్పుడు కలుగుతోంది. ఇంతకీ ఇది నిజంగానే అదానీ డేటా సెంటర్కి గూగుల్ సహకారంతో నడపబోతున్నారా, లేకుంటే గూగుల్ డేటా సెంటర్కి అదానీతో టైఅప్ పెట్టుకుని సాగబోతున్నారా? ఇది ఏంటన్న దాని మీద మాత్రం ఎప్పటి వరకు స్పష్టత లేదు. అదానీ చెప్తున్న దాని ప్రకారంగా ఇది అదానీ డేటా సెంటరే, రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించిన ప్రాజెక్టే, ఇది కేంద్ర ప్రభుత్వ ఏఐ మిషన్లో భాగంగా చేపడుతున్నటువంటి వ్యవహారమే. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందుకు భిన్నంగా ఉంది. Chandrababu, నారా లోకేష్ వాదన ప్రకారంగా ఇది గూగుల్ డేటా సెంటర్, దీనికి అదానీ సహకారం ఉంటుంది, గూగుల్ నేరుగా పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి విశాఖలో పెట్టబోతోంది. దీని మీద ఈ రెంట్లో ఏది వాస్తవం అన్నది ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత రావాల్సి ఉంది. కానీ అదానీ చెప్తున్న మాట ప్రకారంగా ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో పునాది పడిన ప్రాజెక్టు మాత్రమే. అంటే అదానీ డేటా సెంటర్ నిర్మాణం జరగబోతుంది, అందుకు గూగుల్ సహకారం ఉండబోతుంది మరి Chandrababu చెప్పింది నిజమా, అదానీ చెప్పింది నిజమా? Chandrababu గూగుల్తో కుదుర్చుకున్నానని చెప్పిన ఒప్పందంలో అదానీ పేరే లేదు, ప్రస్తావనే లేదు. అదానీ తాను రాసినటువంటి ఆర్టికల్లో Chandrababu పేరు లేదు, ప్రస్తావన లేదు. దీంతో adani Chandrababu మధ్య vizag data center చుట్టూ చాలా పెద్ద రచ్చ నడుస్తుందా అనే అనుమానం కలుగుతుంది. ఈ రచ్చ చివరికి ఎటు మళ్ళుతుంది అనే ఆసక్తికర చర్చ కూడా సాగుతోంది. ఏమైనా vizag లో డేటా సెంటర్ ఏర్పాటు విషయంలో నేరుగా గూగుల్ ఏర్పాటు చేస్తుంటే అందులో అదానీ పాత్ర ఎంత, ఒకవేళ అదానీ ఏర్పాటు చేస్తుంటే దానిలో గూగుల్ పాత్ర ఎంత, ఇవన్నీ మాత్రం ఇప్పటి వరకు దోబూచులాట ఆడుతున్నట్టు కనిపిస్తుంది. గూగుల్ ఒక ప్రకటన చేస్తుంది, అదానీ మరొక మాట చెప్తుంటారు, Chandrababu ఇంకో రకమైన ప్రచారం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి మరొక రకమైన వ్యవహారాన్ని ఇందులో తీసుకొస్తారు. మొత్తంగా ఇలా సాగుతున్నటువంటి ఈ ఉదంతంలో ఇంకా పూర్తి స్థాయి స్పష్టతని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవ్వాల్సి ఉంటే ఈ రెండు ప్రభుత్వాలు మౌనం దాలుస్తున్న విషయం మాత్రం సందేహం కలుగుతుంది. అదానీ మాటే వాస్తవమా అన్నట్టు అనుమానించాల్సి వస్తుంది. దేశంలో అదానీ మాట ప్రధానమంత్రి కూడా జవదాటరు అనేది జగమెరిగిన సత్యం. కాబట్టి అదానీ అంతా నేరుగా టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి పత్రికలో ఆర్టికల్ రాసి మరీ తేల్చి చెప్పారంటే ఇది పూర్తిగా అదానీ డేటా సెంటర్గా, అది గూగుల్ సహకారంతో నడవబోతున్నటువంటి వ్యవహారంగా స్పష్టమవుతోంది. అదే సమయంలో Chandrababu ను కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాన్ని కానీ ఏమాత్రం ప్రస్తావించకుండా అదానీ చేసినటువంటి ఇంత పెద్ద వ్యవహారం వెనక అసలు కారణం ఏంటి, Chandrababu మీద, Chandrababu తీరు మీద అదానీ ఆగ్రహంగా ఉన్నారా అనే అభిప్రాయం కూడా ఇక్కడ వ్యక్తమవుతుంది. ఏమైనా ఏమైనా vizag data center వ్యవహారం మాత్రం ఎప్పటికీ కొలిక్కొస్తుందన్నది ప్ర ప్రస్తుతానికి పూర్తి స్పష్టత లేకపోయినా దాని చుట్టూ సాగుతున్న రాజకీయాలు మాత్రం చాలా ఆసక్తిని రాజేస్తున్నాయి.